సమాసం అంటే ఏంటో ముందు తరగతిలో నేర్చుకున్నాం కదమ్మా. రెండు అర్థవంతమైన పదాల కలయిక సమాసం. ఆ రెండు అర్థవంతంగా ఉండాలి. ఏవో కొన్ని పదాలు కలిపేస్తే అది సమాసం అనేది అవ్వదు. రెండు అర్థవంతమైన పదాల కలయిక సమాసం. ఉదాహరణ సరస్వతి మందిరం, సరస్వతి యొక్క మందిరం అంటే ఇందులో రెండు పదాలని చెప్పాను. మొదటి పదం సరస్వతి పూర్వపదం, రెండోది మందిరం ఉత్తర పదం. మనం సంధిలోని పూర్వపదం పరపదం అంటాం, కానీ సమాసంకి వచ్చేటప్పటికి రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. ఓకేనా తల్లి? అలాగా రెండు అర్థవంతమైన పదాల కలయిక సమాసం. ఈరోజు ద్వంద్వ సమాసం అంటే ఏంటో తెలుసుకుందాం అనమాట. ద్వంద్వ సమాసం అంటే సమాసంలో ఉన్న రెండు పదాలకు సమాన ప్రాధాన్యం కలిగి ఉండాలి. మనం రెండు పదాలు అని చెప్పాం, పూర్వపదం ఉత్తర పదం. ఆ రెండు పదాలకి కూడా సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఉదాహరణకి సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును, తల్లిదండ్రులు తల్లియును తండ్రులను, అలాగే కూరగాయలు కూరలను కాయలు. అంటే ఈ ఉదాహరణలో అంటే రెండు పదాలకి మనం సమాన ప్రాధాన్యం కలిగి ఇస్తున్నాం అనమాట. సూర్యుడు ఎంత ఇంపార్టెంటో మనకి చంద్రుడు కూడా అంతే ముఖ్యం కదా. అంటే సమాసంలో ఉన్న రెండు పదాలకి సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. సూత్రం ప్రకారం ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు. ఉభయ పదార్థ అంటే ఉభయ అంటే రెండు, రెండు పదాలకి కూడా సమాన ప్రాధాన్యాన్ని కలిగి ఉంటే దాన్ని ఏ సమాసం అంటాం? ద్వంద్వ సమాసం. తల్లిదండ్రులు, తల్లియును తండ్రిను. తల్లికి ఎంత ప్రాధాన్యం ఇస్తున్నామో తండ్రికి కూడా అంతే ప్రాధాన్యాన్ని ఇస్తే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు.